నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడుతా, ఆయన నెక్స్ట్ మళ్ళీ అధికారంలోకి వస్తే నేను చెప్పినా మా కార్యకర్తలు ఎవరు వినరు, కాబట్టి ఆ కొత్త సాంప్రదాయానికి ఒరవడికి శ్రీకారం చుట్టొద్దండి అంటూ కూడా chandrababu naidu గారు తప్పు చేస్తున్నారంటూ కూడా వార్నింగ్ ఇచ్చినటువంటి నేపథ్యం. సో ఈ నేపథ్యంలో అసలు ఆ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి, జగన్ గారి ఉద్దేశం ఏంటి మాట్లాడదాం. మనతో పాటు common voter జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే.
నమస్కారం.
తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు మీరు వినే ఉండుంటారు, ఇంకా చాలా విషయాలు మాట్లాడారు, చూసారు కదా, ఏంటి దాని మీద మీ ఒపీనియన్?
పెట్టాడు కదా, నిన్న ప్రెస్ మీట్ చూశాను. అంటే మీరు ఒక ప్రశ్న అడగాలండి, అది చాలా ఖండాలు ఖండాలుగా అక్కడ ఒపీనియన్లు అడగచ్చు మీరు నన్ను. ఇప్పుడు దాంట్లో మహానటులు, దాని తర్వాత నటనల గురించి చెప్పాడు, తర్వాత సినిమా డైలాగ్స్ గురించి చెప్పాడు, దాని తర్వాత ప్రశాంతి రెడ్డి ఇష్యూ గురించి చెప్పాడు, దాని తర్వాత సంస్కరణలు ఏమో నాకు తెలియదు మరి ఆ వర్డ్ నాకు రావట్లేదు, వాటి గురించి చెప్పారు.
ఎస్,
తర్వాత దాని తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఒకవేళ 3 ఏళ్లలో chandrababu naidu గారు ఎగిరిపోతారని చెప్పారు. దాని తర్వాత ఎవరు కష్టాలు chandrababu naidu గారికి వెళ్ళి చెప్పట్లేదు, ఈయన దగ్గరికి వచ్చే గుట్ల గుట్ల కింద భారత్ నుంచి చెప్తున్నారని చెప్తున్నారు. తర్వాత రప్పరప్ప పోస్టర్లు పెట్టిన వాళ్ళు ఇద్దరిని తీసుకెళ్ళిపోయి అరెస్ట్ చేయడం ఏంటని చెప్పారు.
అరెస్ట్ చేశారు.
దాని తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి బయట పోలీస్ వెహికల్ ఆగున్నా కూడా ఈ లోపల రప్పరప్ప ఎలా చేశారు tdp వాళ్ళందరూ వెళ్ళని చెప్పి అది కూడా చెప్పాడు. తర్వాత ఇదంతా కాకుండా పోలీస్ వ్యవస్థలో పిఎస్ఆర్ ఆంజనేయుని, విశాల్ గున్నిని, కాంతిరాణా టాటాని వీళ్ళందరినీ ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పారు. దాని తర్వాత ఇంకా చాలా చెప్పుకుంటూ వచ్చండి. ఎలాంటి డిఎస్పీ కింద ఉన్న వాళ్ళందరూ పనిచేస్తా ఒక ముఠా కింద ఫామ్ అయ్యి లిక్కర్లో బెల్ట్ షాపుల్లో వాళ్ళు సగం తీసుకుని మిగతా చిన్నబాబుకి ఇచ్చారని చెప్పారు. ఇలా పుంకాలు పుంకాలుగా నేను కూర్చుని ప్రెస్ మీట్ జరిగింది.
అవును,
ఈ ప్రెస్ మీట్లో అర్థం పర్థం లేని ప్రెస్ మీట్ అని నాకైతే అర్థమైంది. ఓకే పోనీ దాంట్లోంచి అర్థం సేకరిద్దాం నేను డిసైడ్ అయ్యానండి. ఆయన అన్నాడు ఏంటి అమ్మో నాకే మైండ్ చెదిరిపోతుంది ఈరోజు, మహానటులతో కంపారిజన్లోకి వచ్చినప్పుడు ఎన్టీ రామారావు గారిని మించిన మహానటుడు అయిపోయాడు ఈరోజు chandrababu naidu అని చెప్పి అన్నాడు.
ఎందుకు?
నాకు ఎన్టీ రామారావు గారి కంటే రాజనాల అంటే చాలా ఇష్టం.
ఓ
నాకు రాజనాలను గుర్తు చేసుకున్నప్పుడల్లా నాకు ఒక రకమైన wow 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 this is a kind of feeling I need అనిపిస్తుంది. ఇప్పుడు chandrababu naidu గారు ఎన్టీ రామారావు గారిని మించిపోయిన నటుడైతే మరి నాకు ఇష్టమైన రాజనాల గారు జగన్మోహన్ రెడ్డా ఆంధ్రప్రదేశ్కి? పో నాకే రాజనాల ఫేవరెట్ కాబట్టి నాకు బాగానే ఉంటుంది కదా. ఏ రాజనాల గారిని మీరు అప్రిషియేట్ చేయరా? రాజనాల గారు ఇష్టం ఉండదా? ఆయన సినిమాల క్రేజ్ ఉండదా? సో రాజనాల గారు నాకు ఇష్టం, ఆయన మించిన మహానటుడు జగన్మోహన్ రెడ్డి అని నేను అనుకుంటాను. ఇది నా పర్సనల్ ఒపీనియన్, తప్పేం లేదు నేను అన్న దాంట్లో. అండ్ chandrababu naidu గారి విషయంలో తీసుకుంటే కనుక నేను ఈ టర్మ్లో ఆయన నవ్వటం చూశాను. దాని ముందు నవ్వేవారు కూడా కాదు ఆయన.
అవును,
స్టాండర్డ్ ఫేస్, ఆయన బట్టలు మారవు, ఆయన హెయిర్ స్టైల్ మారదు, ఆయన ఎక్స్ప్రెషన్స్ మారవు, ఆయన చేసే హార్డ్ వర్క్ మారదు.
ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మారదు.
అపోజిషన్లో ఉన్నా పవర్లో ఉన్నా అలాగే ఉంటారు. అసలు ఆయన ఉంటే సీఎం ఎవడనేది ఎవరికి అర్థం కాదు. అపోజిషన్లో ఈయన కూర్చుంటే సీఎంకి వాల్యూ ఉండదండి.
Because ఆయన అంత ప్రోటోకాల్ మెయింటైన్ చేసుకుంటా అలాగే బట్టలు వేసుకుని అలాగే వెళ్ళిపోయి రోజు మీరు ఆలోచించండి, లెగవటమే రాష్ట్ర ప్రజల కోసం తిరుగుతూ ఉంటారు ఆయన. ఒక్క రోజంటే బ్రేక్ తీసుకున్నాడు. అపోజిషన్లో ఉంటే ప్రజలకి ఏం కష్టాలు ఉన్నాయని తిరుగుతూ ఉంటారు. ఇప్పుడున్నాం అనుకోండి అసలు అర్జెంట్గా స్టేట్ ఎలా డెవలప్ చేయాలని తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు నుంచా ఇది 4 దశాబ్దాల చరిత్ర, 4 దశాబ్దాలు మించిపోయిన చరిత్ర అది. చూస్తానే ఉండి చూస్తానే ఉండి chandrababu naidu గారు బోరు కొట్టి కొట్టిన అభివృద్ధిలో మాత్రం మమ్మల్ని ఎప్పుడు అప్రైజింగ్ మూమెంట్లోనే ఉంటుంది. స్టేట్ అనేది చాలామంది ప్రజల ఆకాంక్ష. దాంట్లో ఇలా స్టర్నెస్ వర్కర్సే కావాలి. ప్రజాసేవకులు మేము వర్క్ చేయడానికి ఉన్నాం అని చెప్పేవాళ్ళు ఈయన పేరు ముందు ఉంటుంది ఎప్పుడు. ఇది ఇప్పుడిప్పుడు ఈ టర్మ్లో నేను చూసింది ఏంటంటే chandrababu naidu గారు కొంచెం నవ్వుతున్నారు.
నవ్వుతున్నారు, ప్రజలతో కలుస్తున్నారు కూడా.
ప్రజలతో ఇదివరకు కలిసేవారండి, కానీ చాలా రిజర్వ్డ్గా ఉండేవాళ్ళు ఆయన.
కానీ ఈసారి కొంచెం ప్రజల్లోకి ఆయన విస్తృతంగా వెళ్ళిపోయి
ఆయన వెళ్తున్నారు, తర్వాత ప్రజలు ఆయన దగ్గరికి వస్తున్నారు, రెసిపెంట్గా ఆయన ఎక్స్ప్రెషన్స్ ఉంటున్నాయి. ఇది కూడా నటనేనా? నాకు అర్థం కాదు. మరి అక్కచెమ్మలు సారీ నాకు అది వస్తుందండి, I'm sorry, నాకు వర్డ్ తిరక్క. అక్కచెమ్మలు అక్కచెమ్మలు అని తిరిగి బుగ్గలు సవర్ తీసిన బ్యాచ్ ఉంటుంది చాలా వరకు. మరి బుగ్గలు సవర్ తీసిందంతా ఏంటి? రాజనాల గారి నుంచి నటన. ఏం చెప్తాం దానికి? దానికి ఏమైనా వచ్చిందా? పోనీ ప్రజలేమన్నా నటనకి మైమర్చిపోయి అబ్బా ఇది కదా నట విశ్వాక విఖ్యాత, నువ్వు ఇంతకు మించినడు లేవని చెప్పి ఓట్లేసారా? నటనలు చూసి ఓట్లేరు రాజకీయాలు. అది జగన్మోహన్ రెడ్డికైనా chandrababu నాయుడుకైనా నటనలు చూసి మాత్రం ఓట్లేరు. సో మన నట సామ్రాట్లు అవ్వాల్సిన అవసరం లేదు రాజకీయాల్లోకి వచ్చి.
రాజకీయాల నటన అంటే ఒంగోలు గిత్త సినిమాలో ప్రకాష్ రాజ్ గారు గుర్తొస్తారు. ఆయన పొద్దునంతా ప్రజల్లో తిరిగి రాత్రి వెళ్ళి శానిటైజర్ రాసుకొని,
ఏమండి మీరు పంచ్లైన్ ఇచ్చారు ఈరోజు నాకు, అది నిజమే.
అది ఎవరి గురించి అంటున్నా జనరల్గా
దాంట్లో అవునండి ప్రకాష్ రాజ్ నాకు గుర్తుంది ఆ సీన్ ఏంటంటే ఒంగోలు గొత్త సినిమాలో దెబ్బలు కొట్టించుకున్న ఒకటి పౌడర్ వేసుకుంటా కూర్చుని, నీకు ఒక విషయం చెప్పనా, మా బాబాయ్ చంపింది నేనే, అసలు నీకు ఇంకొక విషయం చెప్పనా, మా నాన్నని చంపింది కూడా నేనే అంటాడు. ఆ స్ప్రీలో ప్రకాష్ రాజ్ యాక్షన్ అదిరిపోద్దండి. Very good to remember Prakash Raj గారి మూమెంట్లో మా నాన్నని మా బాబాయిని చంపింది నేనే, కానీ మార్కెట్లో శుభ్రంగా తిరుగుతూ ఉంటాడు, రైట్ రాయల్గా గంచొక్కాలు వేసుకుని పెద్ద మనిషిలాగా పౌడర్ తెచ్చుకుంటూ తిరుగుతూ ఉంటాడు. గుడ్. కానీ ఇప్పుడు నలగవు ఎక్కడ.
చొక్కాలు కూడా నలుగు ఆయన.
సో అదంతా <laughs> వెరీ గుడ్ యాక్షన్. కానీ ఈరోజు మనం నటనల గురించి మాట్లాడడం కంటే ముందు rappa rappa dialogue లు పెట్టినందుకు తీసుకెళ్ళిపోయి జైల్లో పెడతారా అన్న క్వశ్చన్ రేస్ చేశాడు. అసలు జగన్మోహన్ రెడ్డి సీఎం ఎలా అయ్యాడో నాకైతే అర్థం కావట్లా. ఈ బేసిక్ కామన్ సెన్స్ కూడా లేదా? సినిమాలో సెన్సర్ బోర్డు ఇచ్చేది కూడా చిన్నపిల్లలు కొన్ని చూడకుండా ఉండటానికి, కొన్ని యునానిమస్గా అందరూ చూడడానికి, U by A for all, దాని తర్వాత below 12 years not allowed, above 18 years required, ఇన్ని సర్టిఫికేషన్లు ఇచ్చి దాంట్లో sexual content, nudity, harassment, fights ఎక్కువ ఉన్నా, బ్లడ్ షెడ్ ఎక్కువ ఉన్నా చూడకూడదు అని చెప్తారు. ఆఖరికి నువ్వు చూసుకునే ప్రైమ్ వీడియోస్లో అవని, నెట్ఫ్లిక్స్లో అవని దానిపైన గైడ్ లైన్స్ వేస్తూనే ఉంటారు. అవి వివక్షత పక్కన పడేసి పిచ్చి పిచ్చిగా కూర్చుని చూసే కుటుంబాల గురించి ఎవరు అనలేరు. చిన్నప్పటి నుంచి రక్తకోత చూస్తా పెరుగుతామని అంటారు కొంతమంది పిల్లలు, మరి నేను అనలేను దానికి. అలా చూసే క్యాడర్ వేరు ఉంటుంది. కానీ మామూలుగా పెంచిన పిల్లల్ని అయితే ఇంట్లో ఇప్పుడు నెట్ఫ్లిక్స్ చూస్తున్నప్పుడు కూడా పేరెంట్స్ పక్కన ఉంటారు.
కొన్ని సినిమాలు చూడకూడదు పిల్లల ముందు అనుకుంటారు, కొంత హెరాస్మెంట్ చూడదు అనుకుంటారు. కానీ నాకు అర్థం కాదు ఏంటంటే ఇది సినిమా పర్స్పెక్టివ్ వరకు, it's an I feast. ఇప్పుడు సినిమాలో నేను తీసిన రెండు పేర్లు చెప్తున్నానండి, pawan kalyan గారు, balakrishna గారు. నిన్న ఆయన చెప్పాడు ఆ సినిమాలో డైలాగులు అయితే ఇంకా ఎక్కువ ఉంటాయంట. నాకు అర్థం కాదు, నువ్వు ఒకవేళ వాళ్ళ సినిమాలో చేసినట్టు pawan kalyan గారు గన్ తీసుకుని కటా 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 కాల్చుకుంటూ వెళ్తారు, బయట చేయమన్నా పని ఎవరినన్నా? సినిమా ఒకటే, రియల్ లైఫ్ ఒకటే అని అసలు ఎలా మాట్లాడతావు నువ్వు? సినిమా డైలాగులు స్వేచ్ఛగా తిరుగుకుంటే జైల్లో పెడతారని దాంట్లో ఏం రాశారు? rappa rappa dialogue పెట్టలా. 2029లో మేము వచ్చాక, ఎవరు వచ్చాక సినిమాలో రాయలేదుగా ఈ డైలాగు. నువ్వు ఇలా ఇలా అనుకున్నా కూడా సినిమాలో డైలాగ్ లేదు. 2029లో మేము వచ్చాక రప్ప రప్ప ఆడిస్తామని చెప్పి దాంట్లో బెదిరింపు ఉంది. ఇది కూడా మర్చిపోతావు చెప్పేటప్పుడు. రెండోది, సినిమాలకి తీసుకొచ్చే పాలిటిక్స్ రియల్ లైఫ్ ఒకటే ఎలా అవుతుంది జగన్? ప్రతి ఒక్కళ్ళు సినిమా హీరోలు అయి కూర్చుంటే పోలా, ప్రజాసేవకులు ఎందుకు అవుతారు? ఇంకా సినిమాలో మర్డర్స్ బాగుంటాయండి, బయట చేస్తే నచ్చుతాయి మనకి చెప్పండి?
అది క్రైమ్ అవుతుంది కదా.
సినిమాలో రేప్ సీన్లు ఉంటాయి, బయట కూడా పర్మిట్ చేస్తారా? సినిమాలో హీరో వచ్చేసి ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తాడు, పోలీసులు చేతులు కట్టు కూర్చుంటారా? ఇప్పుడు మనకు అన్ని జత్వానీ కేసుల్లో జరగవు కదండి. తీసుకెళ్ళిపోయి అర్జెంటుగా విశాల్ గున్నిని పంపించేసేయండి, ఐపీఎస్ని పంపించేస్తారు. ఒక కుక్కల విద్యాసాగర్ కొడుకు ఇచ్చిన ఫేక్ కంప్లైంట్ పైన దానికి పిఎస్ఆర్ ఆంజనేయులు సీఎంఓలో ఆ మీటింగ్ అరేంజ్ చేస్తాడు, కాంతిరాణా టాటా దీంట్లో ఇన్వాల్వ్ అవుతాడు. ఇంతమందిని ఇన్వాల్వ్ అయిపోయి ఒక చిన్న అంటే లిటరలీ ఒక వెంచ్ఫుల్ యాక్ట్లో ఒక లేడీని తీసుకొచ్చి స్టేట్లో 42 రోజుల దాకా ఉంచి శానిటరీ ప్యాడ్స్ కూడా ఉంటుంది. సినిమా కంటే ఏం తక్కువ? Aren't they inspired? ప్రతిసారి మనం ఇలాగే చేసుకుంటూ వెళ్తే ప్రజలు చీ అంటారని కూడా గుర్తుంచుకోవాలి కదా. జరిగింది సినిమా కంటే దారుణం అమ్మాయి పరిస్థితి కాదా? పీరియడ్స్కి ప్యాడ్స్ కూడా ఇవ్వరండి. నా బీయింగ్ అ లేడీ నాకు కడుపు మంట వస్తుంది ఇలాంటి మాటలు మాట్లాడాలంటే. సినిమా కంటే ఏం తక్కువ ఈ దాష్టికం చెప్పండి? నీకు ఓట్లేసి గెలిపించిన అమరావతి రైతులు నువ్వు చెప్పిన మాట ఆ రోజు అమరావతి క్యాపిటల్ అని నువ్వు చెప్పి తీసుకొచ్చి ఓట్లు ఏడిస్తే అసలు వాళ్ళు చీరలు ఎట్టు వెళ్తున్నాయా, జాకెట్లు ఎట్టు వెళ్తున్నాయా పట్టించుకోకుండా ఈడ్చేసి నువ్వు ఉంటున్న తాడేపల్లి ప్యాలెస్ పక్కన కొంతమంది 1600 రోజుల పాటు దీక్షలు నిర్వహించి నీకు చీ నువ్వు చేస్తున్న తప్పు మారు మారు అని చెప్తే కవాతులు అదే ప్లేస్లో కొట్టించి పరదాలు కట్టుకుంటూ అక్కడ తిరిగే వాళ్ళు ఏ ఫ్యాక్షన్ సినిమా కంటే తక్కువ?
కానీ ఇవాళ మళ్ళీ అదే రైతులు కొంతమంది వెళ్తే నేను అండగా ఉంటానని చెప్తున్నాడు, పచ్చకండ వేసుకొని.
ఏమండి, అది వెళ్ళింది కూడా 10% ఆఫ్ పాపులేషన్కి ఎప్పుడు అగెయిన్స్ట్ ఉంటుంది. డెఫినెట్గా నేను ఇప్పుడు అంటలేదు chandrababu naidu గారికి మొత్తం రాష్ట్రం అంతా దాసోహం వెళ్ళి కాళ్ళ మీద పడలా. జగన్మోహన్ రెడ్డి గారికి 39% ఓట్ షేరింగ్ ఉంది. ఆ ఓట్ షేరింగ్లో ఖచ్చితంగా అమరావతి రీజన్కి చెందిన వాళ్ళు maybe they didn't like the project of Chandrababu Naidu or maybe they not confident about Chandrababu Naidu, వాళ్ళు వెళ్తారు. అసలు మొత్తం 100% దాసోహం అనలేదు కదండి. మాకు కూటమి ప్రభుత్వం నచ్చింది, వీళ్ళ సేవ కావాలి మాకని ఓట్లు వేయలేదు కదా. 11 స్థానాలు ఇతనికి కూడా ఇచ్చారు కదా వైకాపాకి. 11 స్థానాలు ఇచ్చిన తర్వాత అది కాకుండా ఓట్ షేరింగ్లో 39% ఉందని చెప్పి గణాంకాలు చూపిస్తున్నప్పుడు మరి వాళ్ళు ఎందుకు వెళ్ళరు?
కానీ దానివల్ల chandrababu naidu ని వదిలేసేసి నా దగ్గరికి వచ్చేస్తున్నారంటూ ఫూలిష్ యాక్ట్. ఇదంతా కాకుండా అంటాడు ఏంటండి 3 ఏళ్లలో chandrababu naidu ఎగిరిపోతాడు. ఎక్కడికి ఎగిరిపోతాడు? ఎక్కడికి ఎగిరిపోతాడు నాకు అర్థం కాదు. అసలు నువ్వు ఒక ఎక్స్ సీఎంబి, సినిమాని రియల్ లైఫ్ని కంపేర్ చేయడం కూడా నీకు అర్థం కాదు. దాన్ని తీసుకొచ్చేసి chandrababu naidu ఎగిరిపోతాడు. ఎక్కడికి ఎగిరిపోతాడు?
అంటే ఆయన ఉద్దేశం ఏంటో మరి.
ఇప్పుడు ఎగిరిపోవడం అంటే ఏంటండి? ఇదేమన్నా ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. Is anything being planned against him? మీరేమైనా చేద్దామని ప్లాన్ చేస్తున్నారా? ఎగిరిపోతాడని నువ్వు షూర్గా ఎలా చెప్పగలుగుతావు? నాకు అర్థం కాదు. పేర్ని నాని ఏమో మొన్న అలాగే అంటాడు, అదే కాంటాక్ట్స్ తీసుకొచ్చేసి నువ్వు ఎగిరిపోతాడని చెప్తున్నావు. అసలు మీరైనా కాంటాక్ట్ అవుతున్నారా ఆయన పైన? ఆలోచించుకోవాలి కదండి ప్రతి ఒక్కళ్ళు. ఎంతసేపు chandrababu naidu సేవలు తీసుకోవాలనుకోవడం తప్ప chandrababu naidu సేఫ్టీ ఏంటని కూడా ఆలోచించుకోవాలి కదా ప్రజలు. ఇంకా ఆయన తప్ప మార్గదర్శనం కనిపించట్లేదని 165 స్థానాలు ఇచ్చారు కదండి ఆయనకి, 164 అన్ని స్థానాలు ఇచ్చారంటే మరి నువ్వు తప్ప దిక్కులే స్వామి అనే కదా జనాలు ఆంధ్రప్రదేశ్లో వేసింది. ఇంత మెజారిటీ వేస్తారండి ఎవరన్నా? ఇంత వేసినప్పుడు ఆయన ఎగిరిపోతాడని ఎవరన్నా చెప్తుంటే that means to say అసలు ఆయన సెక్యూరిటీ ఏంటి? Is there something wrong with it? ఇంత షూర్గా ఎలా చెప్తాడు? లేకపోతే పేరు నాని దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దాకా 3 ఏళ్ళు chandrababu naidu ఎగిరిపోతాడని
సంథింగ్ కాన్స్పిరసీ ఉంది.
డెఫినెట్గా ఆలోచించాలండి. You need to understand the logistics. మనము షూర్గా మనం ఒక ఎగ్జామ్ పాస్ అవుతామని రాసిన అడిగే తెలుసు. షూర్గా chandrababu naidu 3 ఏళ్ళు ఎగిరిపోతాడని చెప్పేది ఎవరికి తెలుస్తుంది? ఇది తప్పుడు సంకేతాలండి. ఇదంతా కాకుండా మంచి పాట ఉంటే దాన్ని కూడా తిరిగి పాడుతూ ఉంటా. అయితే చాలామంది ఈ పాట కూడా పాడుకోవాలి, రాలిపోయే పువ్వా నీకు రాగాలు ఎందుకే అని. ఏ ఇది మంచి పాట కాదా? రోజు ఇదే పాట పాడుంటారు గడిచిన 5 ఏళ్లలో. ఏమో నా దృష్టిలో ఇది మంచి పాట కాబట్టి పాడుంటారు అనుకున్నా. రోజు రాజనాల సినిమాలు చూస్తుంటారు ఆంధ్రప్రదేశ్లో గడిచిన 5 ఏళ్ళు. ఏమో ఇది నా అభిప్రాయం, తప్పే ఉంది. రాజనాలను మించిన విలన్ ఉన్నారా? రాజనాలను మించిన పర్సనాలిటీ ఉన్నారా? రాజనాల సినిమాలంటే ఎంత కట్ అవుతాయి టికెట్లు? కూర్చుని ఇదంతా కాకుండా మళ్ళీ ఇదంతా కాకుండా balakrishna సినిమాల పైన, pawan kalyan సినిమాల పైన వచ్చి పట్టడం ఇంతకంటే ఎక్కువ ఉంటాయండి.
ఆ పాటని pawan kalyan గారి సినిమాలో గబ్బర్ సింగ్లో పెట్టారండి మళ్ళీ.
ఏదండి
రాలిపోయే పువ్వు అని ఒక మంచి పోలీస్ స్టేషన్ సీన్ ఉంటుంది ఒకటి.
ఉండాలండి, కొంచెం ఎంటర్టైన్మెంట్ లేకపోతే పాలిటిక్స్ ఎప్పుడు అంటే బోర్ కొడుతుంది. And I'm very happy to see Jaganmohan Reddy is a fan to Allu Arjun అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే rappa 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 rappa, ఏ అసలు సినిమాలో హీరో కూడా అంత ఫ్లో రాదు ఇది తిరిగినట్టు. గ్రేట్ అబ్బా. అండ్ హీజ్ ఎంకరేజింగ్, అది గొప్పతనం. మన ఎవరన్నా రప్ప రప్పలు ఆడిస్తామంటే బెదిరిపోయి ముందు పోలీసుల దగ్గరికి వెళ్తుంటే ఏంటబ్బా సినిమాలో డైలాగ్ చెప్పుకుంటే, సినిమాలో 2029 అది రాయలేదు కదా అన్నయ్య, అదెలా మర్చిపోతాం? సినిమా డైలాగులు అది రాయలే. సుకుమార్ దగ్గరికి వెళ్ళి సుకుమార్ రైటింగ్స్ రాయించుకోవాల్సింది ఇంకో లైను. ఇది మన డబ్బింగ్ బాబా అని చెప్పించుంటే పోయిండేది అది. అది చెప్పలే ఎవరు. రప్పరప్ప అప్పుడు ఆడిస్తా అన్నాడు.
అది కూడా ఆడవాళ్ళ జోలికి వస్తాయి. మనం ఈరోజు జత్వానికే తోడలేము మనం, ఇంకా మిగతా ఆడవాళ్ళకి ఏముంటాం? ఇదంతా కాకుండా అక్క చెల్లెమ్మలందరికీ నేను ఉన్నాను అని. అసలు సొంత చెల్లికి ఉండు ఒకసారి, రాష్ట్రం అంతా ఇదే అడుగుతుంది, సొంత చెల్లిని ఒకసారి పిలిపించి మాట్లాడుండు. ఆస్తి తగాదాలని పేపర్లో వస్తాయి, మదర్తో కాన్స్పిరసీస్, సిస్టర్తో కాన్స్పిరసీస్, ఇష్యూస్ ఉన్నాయి. I'm sorry, not conspiracies, issues ఉన్నాయి అంటున్నారు జనాలు, మొత్తుకుంటున్నారు. ఇంత ఇంత చెప్పినప్పుడు రాష్ట్రం అంతా చెల్లెల గురించి ఎందుకు కానీ రక్షాబంధన్ సొంత చెల్లితో రాఖీ కట్టించుకోప్పుడు వస్తుంది కదా, that will be highlight point. కుటుంబంకే నుంచోలేని అన్న రాష్ట్రంలో మిగతా చెల్లెలందరి కోసం ఏం నుంచుంటాడు అనుకోరా ఎవరన్నా? ఎవరన్నా ముందు అని నువ్వు ముందు కాపురం చేసే కళాకాంతులు కాళీ గోట్లు తెలిసిపోతూ ఉంటాయి అంటారు ప్రతి ఒక్కళ్ళు. అలాగే మనకి చెల్లెళ్ళ పట్ల ఉన్న రెస్పాన్సిబిలిటీ షర్మిల గారి పట్ల నువ్వు తీసుకున్న దాన్ని బట్టి తెలిసిపోతూ ఉంటుంది. తప్పే ఉంది నేను దాంట్లో. ఇప్పుడు అందరూ చెల్లెళ్ళే కదా, బోరుగడ్డ నీ చెల్లెళ్ళు ఎందుకు తిట్టించావు మరి? పోసాని కృష్ణమురళి నా చెల్లెళ్ళు ఎందుకు తిట్టించావు మరి? కొడాలి వెంకటేశ్వరరావు, వల్లభనేని వంశీ ఎందుకు పిచ్చి పిచ్చిగా మాట్లాడిచ్చావు మిగతా చెల్లెళ్ళ పట్ల, అక్కల పట్ల? రెస్పాన్సిబిలిటీ ఉండదా అప్పుడు నీకు? ఇప్పుడు అక్క చెల్లెళ్ళు కావాలా? ఇదంతా కాకుండా పవర్లోకి వస్తేనంట ఇప్పుడు ఆపలేడంట ఆయన. నువ్వు అప్పుడు ఆపుంటే పవర్ తిరిగి వచ్చి ఉండేది, మళ్ళీ ఆపలేనని చెప్తే పవర్ ఎలా వస్తుంది జగన్? నాకు అర్థం కాదు. అప్పుడు ఆ బూతులు వెళ్ళలేక కదా జనాలు అందరూ వద్దన్నారు. నువ్వు మళ్ళీ అదే స్లోగన్ని నేను ఆపలేను నేను ఆపలేను అని చెప్పి నువ్వు మళ్ళీ డెలివరబుల్స్ కింద పెడుతుంటే అసలు ఓట్లు ఎవరైనా వేస్తారా చెప్పండి?
ఎస్
నువ్వు అప్పుడు ఆపలేవు, ఫ్యూచర్లో కూడా ఆపలేను అని చెప్తుంటే నువ్వు ఈ రిపేరింగ్ పీరియడ్, ఈ సోకాల్ 4 ఏళ్ళు ఏదైతే ఉందో దాంట్లో కూడా నువ్వు రిపేర్ చేసుకోకుండా నేను ఆపలేనని ముందే చెప్పేస్తుంటే నువ్వే ఆపలేనప్పుడు నీ కార్యకర్తలను అసలు నిన్ను నమ్మి ఓట్లు ఎందుకు వేస్తారు?
ఎస్.
నువ్వెక్కడ లీడర్వి నాకు చెప్పది. పార్టీ నాయకుడు చెప్పాడంటే కార్యకర్తలు ఇన్ని తీరాలి, ఇని తీరాలి. నిబద్ధత గల కార్యకర్తలు ఉండాలి, ఎక్కడన్నా కూడా అమోఘమైన కార్యకర్తలు ఉండాలి. అది tdp కే సొంతము, మనకు సొంతం కాదు. మన మాట ఏ కార్యకర్త అయినా నువ్వే చెప్తే ఎంత ఫాల్స్ అవుతున్నావు నువ్వు జనాల్లో తప్ప.
కానీ అదెందుకు జగన్ గారు గుర్తించుకోవట్లేదు?
rappa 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 బిజీగా ఉన్నారు ఆయన. ఆయన సినిమాని రెగ్యులర్ లైఫ్ని ఈక్వేట్ చేయడంలో చాలా బిజీగా ఉన్నాడు ఆయన. ఆయన నేనేం చెప్పలేనండి బాబు ఆయనకి. ఇప్పుడు ఇంత అమోఘమైన తెలివితేటలు ఉన్నాయని ఆ పోయిన 2014 ఎలక్షన్లు అయిన తర్వాత నేను చూపించుంటే సినిమాలో అంతా ఇదే, రియల్ లైఫ్ ఇదే, సినిమా పోస్టులు పెడితే తప్పే ఉంది, అదే పాటలు పాడుకుంటే తప్పే ఉందని చెప్పుంటే 2019 ఎలక్షన్లో జనాలు ఎలా ఓట్లు వేసేవాళ్ళో తెలుసుండేది. ఈ జ్ఞానం అంతా ఇప్పుడు ప్రసాదిస్తుంటే 2000 ఏమోనండి మరి నాకు ఇంకా ఎలక్షన్లు ఎలా ఫేస్ చేస్తాడో కూడా నాకు ఒకసారి I really feel for him. ఏం చెప్పాలో నాకు అర్థం కాదు. పేరు నాని వచ్చి చీకట్లో కనుగొట్టమంటాడు, ఈ క్యాండిడేట్ వచ్చేసేమో రప్పరప్పాళ్ళు ఎందుకు జైల్లో పెట్టారంటాడు. ఏం మాట్లాడుతున్నారండి అసలు? బాలకృష్ణ సినిమాల గురించి కమెంట్ చేసే అంత స్టేచర్ ఎవరికైనా ఉందా? బాలకృష్ణ గారి సినిమాలు ఎందుకు ఆడతాయో తెలుసా నీకు అసలు? First of all because is a humanitarian.
ఆయన ఒకప్పుడు బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షుడు అండి కడపకి. ఆయన పేపర్లో యాడ్ కూడా ఇచ్చుకున్నాడు.
అది నేను అందాం అనుకున్నా కానీ అది నిజం అబద్ధం నాకు తెలియట్లేదండి.
పేపర్లో యాడ్ ఉంది కదా, అది ఎప్పుడో గతంలో పేపర్లో యాడే వచ్చింది, ఇప్పటికీ సోషల్ మీడియా తిరుగుతూ ఉంటుంది. అది థీమ్ అంటే ఇప్పుడు తీస్తావు నిమిషంలో,
ఒకసారి తీసి చూపించండి.
గూగుల్లో కొడితే వస్తుంది.
ఓ Oh God, I'm sorry.
ఆయన అప్పుడు సమరసింహారెడ్డికి ఇచ్చిందే, దాంట్లో క్లియర్గా రాశారుగా.
2000 రోజులా అండి?
2000 నూతన సంవత్సర శుభాకాంక్షలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రెసిడెంట్, కడప జిల్లా బాలయ్య అభిమాన సంఘం, మీ బాలయ్య బాబు సమరసింహారెడ్డి సినిమాకు సంబంధించి.
ఓ మరి ఏంటి జగన్ గారు ఈరోజు తీసుకొచ్చి బాలకృష్ణ గారి సినిమాల గురించి అలా మాట్లాడడం? మీరు బాలకృష్ణ అభిమానులందరూ మీ మీద దాడెత్తితే ఓట్లు అయిపోతే, బసవతారకంలో ఆయన కింద పనిచేయించు ట్రీట్మెంట్ తీయించుకుని బయటకు వచ్చి హ్యాపీగా ఉన్న పేషెంట్స్ అందరూ ఓట్లు అయిపోతే, pawan kalyan గారు జన సైనికులు అందరూ ఆహా మేము అసలు ఏమంటే, రేపు హరిహర వీరమల్లు ఫ్యాన్స్ అందరూ మేము చూడంగాక చూడమంటే, ఈయన సినిమాల్ని రెగ్యులరైజ్గా చేసి ప్రతి ఒక్కళ్ళు ఇలా వాడుకోవచ్చు దానికి కేసు అంటారు. కానీ సినిమాని మాత్రం అతపాజనంలో తొక్కి 30 రూపాయలు 50 రూపాయలు టికెట్లు పెడతాడు, సినిమా ఇండస్ట్రీ మునిగిపోయేటట్టు. ఏం మాట్లాడతారు జగన్ గారు? మీ తర్వాత ఈ లాజిక్ ఎవరికి అర్థం కాదు. ఏ ఇండస్ట్రీని అయితే మనం తొక్కుతామో ఆ ఇండస్ట్రీని తీసుకెళ్ళిపోయి మనం పిచ్చి పిచ్చిగా వాడేసుకుంటాం. మళ్ళీ ఎందుకు తొక్కాల్సి వచ్చింది? మనకి లిక్కర్ బాటిల్ పైన స్టిక్కర్ ఒకటి కిందున్న ప్రైస్ ధరలు పెంచి పెంచి వేసేయచ్చు, కానీ ఇండస్ట్రీని మాత్రం చీప్గా ఎంటర్టైన్మెంట్ జనాలకి ఇచ్చేయాలని సదుద్దేశం. ఏంటో మరి కొత్త మైలురాయి నాకు అర్థం కాదు. చీప్గా జనాలు ఎంటర్టైన్మెంట్ చూసేయాలి, కానీ చీప్గా జనాలు మాత్రం చీపెస్ట్ లిక్కర్ తాగి ఎట్ ఎక్స్పెన్సివ్ ప్రైస్ చచ్చిపోవాలి. దానికంటే అప్పో సప్పో చేసిన సినిమానే చూస్తే మెరుగు కదండి. ఇప్పుడు నేను 600 500 పెట్టి చీప్ లిక్కర్ కల్తీ లిక్కర్ తాగి చచ్చిపోవడం ఎందుకు? ఇలా చంపడం న్యాయమా జగన్మోహన్ రెడ్డి? నువ్వు రాష్ట్రంలో న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్, లివర్ బాధితులు పెరిగిపోయారు 100కు 100% ఆంధ్రప్రదేశ్లో ఈ టెన్యూర్లో అన్నప్పుడు సినిమా ఇండస్ట్రీ మాత్రం మూతపడద్ది. నువ్వు వచ్చిన తర్వాత లిక్కర్ బాధితులు పెరుగుతారు. నువ్వు ఏం చేసావా ఖజానా బెనిఫిట్ అంటే, ఇప్పుడు లిక్కర్ కుంభకోణంలో ఆ మహామేతగాడిని ఈ వీకెండ్లో అరెస్ట్ చేస్తారని పేపర్లు ముత్తుకుంటున్నాయి. అతను ఎవరో నాకు తెలియదు.
ఇంకా బయటికి రాలేదు, సిట్ ఎంక్వైరీ జరుగుతుంది.
అదేలేండి నాకు కూడా తెలియదు. మరి ఉట్టి రాజ్ కసిరెడ్డి తీసుకున్నది 10% అంట ఈరోజు పేపర్లు మొత్తుకుంటున్నాయి. అంటే 100% అంటే 2 లక్షల కోట్ల కుంభకోణం ఇది. ఏం చెప్పాలండి ఇంక ఇది? గొప్పవాళ్ళండి బాబు. సినిమా ఇండస్ట్రీని టికెట్ రేటుకి తొక్కేస్తావు, రప్ప రప్ప నీ కన్వీనియంట్గా వాడుకుంటావు, సినిమా సెలబ్రిటీలు వచ్చి నీకు మళ్ళీ అక్కడ క్యాంపెయిన్కి దిగాలి, నువ్వు మాత్రం లిక్కర్ తీసుకెళ్ళిపోయి హై ప్రైస్లో పెట్టి ప్రాణాలు తీసేస్తావు, మళ్ళీ జనాలందరూ నీ దగ్గరకు వచ్చే సమస్యలు చెప్పుకుంటూ ఉంటారు. chandrababu naidu మహానటుడు. ఇదంతా కాకుండా ప్రశాంతి రెడ్డి గురించి ఒక్క వర్డ్ లేపలా. అది మీ పార్టీ నుంచి వచ్చినా లేక ఒకప్పుడు వైసీపీ క్యాండిడేట్సే కదా, హ్యూమన్ టు హ్యూమన్ కూడా ఉండలేవా? ఆవిడ పైన జరిగిన తప్పు, ప్రసన్న కుమార్ రెడ్డి పైన జరిగిన తప్పు, రెండు చెప్పచ్చుగా.
Thank you అండి. సో మొత్తం మీద మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.